హలో గైస్, మేము అయితే కుందేలను అయితే పట్టేసాం చూడండి. వల్ల వచ్చేసి ఈ వీడియో అయితే ఫుల్గా అయితే చూస్తే కనుక మేము ఎలా పట్టాము అనేది అంతా ఫుల్ డీటెయిల్స్ అనేది అంటే ఈ ఒకే వీడియోలో చెప్పాము. అలాగే ఈ వీడియో నేను ఎలా చేశాను అనేది కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఎందుకంటే కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, వాళ్ళకి అవసరం అవుతే వాళ్ళు వచ్చేసి ఇందులో అయితే ఇలా పట్టకూడదు అని కామెంట్ చేస్తున్నారు. దానికైతే నేను చిన్న ఐడియా అయితే ఇస్తాను. నేను పట్టానా లేదా నేను ఎక్కడి నుంకన్నా వీడియో తీసుకొచ్చానా అనేది అయితే వీడియోలో అయితే చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే కనుక్కోనాలి గైస్, ఎక్కడ మేస్తుంది అనేది అయితే కుందేలు పిచ్చుకలో వచ్చి కనుక్కోనాలి. ఇది వచ్చేసి రాగిన తోటలో అయితే మేసిండేది రాగిన్. ఇదంతా ఇలాంటి ప్లేస్లలో అయితే కంపల్సరీ అయితే వస్తుంది రాగిన్ను. అలా పచ్చిమేత, కొసువు, గెరిక అలాంటి ప్లేస్లో అయితే బాగా మేస్తుంది. మనం పొద్దున్నే పోయి పిచ్చుకలు కన్నా చూస్తే ఒక eight to nine o'clock వెళ్ళి చూస్తే కన్నా అది మేసిండేది కన్నా మనకైతే తెలుస్తుంది. దాన్ని బట్టి మనం అయితే ఎక్కడ వెళ్ళా ఎక్కడ మేసింది అనేది అయితే చూడొచ్చు. చూడండి గైస్, ఇలాగైతే చూస్తే కనుక దాని మొలం అవుతూ ఉంటుంది, పిచ్చుకలు అంటాము. ఇదే ఇలాగైతే మేసి ఉంటుంది. దీని పిచ్చుక చూస్తే మనకైతే మెత్తగా అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈడైతే మేసింది అని. ఇలాగైతే తెలుసుకొని మనం అయితే అలాంటి ప్లేస్ని అయితే కనుక్కోనాలి. దాని తర్వాత అయితే వచ్చేసి మేము ఇప్పుడు ఎలా చేస్తామో అలాగైతే చేస్తే కనుక మీకు అయితే పడే ఛాన్సెస్ ఉంటుంది. దీనికోసం వచ్చేసి మనం కనుక్కొనాలి. మేము అయితే కనుక్కున్నాము, మాకు తెలిసి ఇక్కడ వస్తుందని. ఇదంతా రాగిన్ను, రాగిన తోట కొసువు కన్నా ఇక్కడ అయితే మేసేకైతే బాగా వస్తుంది. అందుకే మేము వచ్చి ఇక్కడ అయితే వల వేయడానికి అయితే వచ్చాము. చూడండి, అంత లెక్క అయితే కనుక్కోనాలి ఎక్కడ పా పాట ఎక్కడుంది అని. అంటే పాట అంటే పాట కాదు, దాన్ని వాటు అంటే యా సైడ్ ఇంకా యా సైడ్కి రావచ్చు, యా సైడ్ ఇంకా యా సైడ్కి పోవచ్చు, అలాంటి డీటెయిల్స్ అయితే కనుక్కోనాలి. తెలుస్తుంది. దాని గురించి కొంచెం ఐడియా ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. చూడండి, అక్కడి ఇంకా ఇక్కడికి అయితే మనం అయితే వల అయితే వేస్తాము, ఆ పక్క ఇంకా ఈ పక్కకి. ఎందుకంటే అక్కడ ఇంకా ఇక్కడ వేస్తే కనుక మనకి నైట్ వచ్చినప్పుడు అది అలాగే వెళ్ళే ఛాన్సెస్ అవుతుంది. దానివల్ల అయితే మనం అయితే ఇక్కడ అయితే వేస్తాము. ఇలాగైతే పిచ్చుకలు ఎదుర్కోనాలి మనము. మేసింది కనుక్కుంటే మనకు ఆరాంగా అయితే పోతుంది వల వేసుకుంటే కనుక. ఇప్పుడు వచ్చేసి మనకైతే వల వేయడానికి అయితే మనం అయితే ఇంక వెళ్తాం గైస్. దీనికి వచ్చేసి మనకి వల వేయడానికి అయితే ఎత్తు కెట్లు కావాలా, అంటే నిలబెట్టేది కెట్లు కావాలా, స్టిక్స్ అలాంటివి అయితే మనం అయితే తయారు చేసుకునాలా. అంటే ఎండు కూడా మనం ముందే చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే మేము అయితే ఇక్కడే వచ్చి చెట్లు బాగుంది ఇక్కడే మొచ్చెత్తుకొచ్చి నరుక్కుంటాము. ఎన్ని కావాలంటే అన్ని నరుక్కొని ఇంత హైట్ అయితే ఉండాలా, మన మాకల కన్నా ఇంకొంచెం హైట్ ఉండాలా. దాని కింద కన్నా సూప్గా చూకుంటే మనకైతే లోపలికి అయితే పూడ్చే దీనికి అయితే అవుతుంది. ఇలాంటివి అయితే కెట్లంతా మనం అయితే ఎత్తికెట్లు రెడీ చేసుకోవాలా.
అది అంత దూరంకి అన్ని ఒక్కొక్కటి అయితే నిలబెట్టాలా, లేదంటే వల అయితే కిందకి అయితే వాలిపోతుంది. దానివల్ల అయితే మనం అంత దూరంకి నిలబెట్టుకోవడానికి అయితే ఎత్తికట్లు అయితే తయారు చేస్తూ ఉన్నాము. అలాగే ఆ ఎత్తికట్లకి గంటలు అయితే కెట్టల్లా. అందుకు అయితే చూడండి గైస్, ఇన్ని అయితే కాల్చి పట్టింది. ఇన్ని అయితే మా మేము మా ఫ్రెండ్ అయితే తయారు చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి గంటలు అయితే వల్ల అవుతూ ఉంది. వల్ల గంట ఆ బ్యాగ్ వచ్చేసి గంటలు గైస్. తర్వాత ఇందులో వచ్చేసి ఇదంతా వలే గైస్. చూడండి, వల అయితే ఇలాగ అవుతూ ఉంటుంది. మీకు ఇలాంటి ఆన్లైన్లో కూడా దొరకవచ్చు, నాకు మోస్ట్లీ దొరకవచ్చు అనుకుంటా. కాకపోతే ఇది కొంత సైడ్ అయితే విలేజ్ కల్లా అయితే చేతుల్లోనే వేస్తారు. ఆ దారం తీసుకోపోయి చేతుల్లోనే వస్తారు. ఇది వచ్చేసి ఒక్కొక్క వల అంటాము. ఇలాగ అవుతూ ఉంటుంది. దాని కెన్ను అంటాము. ఆ రౌండ్ షేప్గా ఉంటుంది చూడండి, ఆ తెల్లది, అది వచ్చేసి కెన్ను అంటాము. దాని తల పొట్టే మాదిరే ఉండాల, తగులుకునే మాదిరే దాన్ని కెన్ను అంటాము. చిక్క గిక్క కనపడిపోయింటే మనం అయితే ఇప్పుకోనాలి. ఇప్పుకున్న తర్వాత వచ్చేసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడే అయితే వేసుకోవచ్చు. వీడియోని అయితే అలాగే చూస్తున్నాను గైస్. ఆ ఈ ఫోన్ ఉంది చూడండి, అక్కడి ఇంకా అయితే ఇక్కడికి అయితే వేస్తాము, అక్కడ మళ్ళీ ఇక్కడ అయితే వేస్తాము. చూసుకోండి, అక్కడ ఇంకా వేసుకుని ఇక్కడ వేసుకుని తర్వాత అయితే ఇక్కడ తోలలేదు. రే బ్యాటరీ వేసుకొస్తే కనుక మనకైతే అది మేస్తుంటే కనుక ఈ సైడే వెళ్తుంది. అందువల్ల ఆ ఫోల్ కలటై కళ్ళ ఇంకా ఇక్కడ అయితే మనం అయితే కడతాము. అలాగే ఈ వీడియోలా ఈ వీడియోలు చేయకూడదు పట్టకూడదు అంటే చూడండి గైస్, ఇది వచ్చేసి మనం అయితే కాదు పడుతూ ఉండేది. మనకి వేరే ఇంకా వీడియో అనేది సేకరించుకొని మన వీడియో అనేది మన ఛానల్ అయితే వేస్తూ ఉన్నాము. ఇదైతే మనం అయితే పొట్టిండేది కాదు, మనం పొట్టేది కాదు. ఇలాంటి వీడియోస్ అనేది మనం చేయము. కాకపోతే ఇలాంటి వీడియోస్ వేరే ఇంకా డబ్బులు ఇచ్చి అలా కొనుక్కొనవచ్చు మనము. అలా కొనుక్కొని మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఎక్కడంటే అక్కడ డౌన్లోడ్ చేసేస్తే మన ఛానల్కి అయితే కాపీ రైట్స్ పడుతుంది, ఛానల్ అయితే ఎత్తేస్తారు. నేను ఇదే చెప్తున్నా గైస్, కొంతమంది అయితే ఊరికనే మెసేజ్ చేస్తూ ఉంటారు, కామెంట్ పెడతారు ఇలాంటివి పట్టకూడదని. ఇది మనం పొట్టేది కాదు, ఎవరి దగ్గర మనం వీడియో అనేది ఆన్లైన్లో తీసుకుంటాము. దాన్ని వచ్చేసి మనం అయితే మన ఛానల్లో అప్లోడ్ చేసుకుంటాం అంతే గైస్. ఇప్పుడైతే నేనైతే వాళ్ళెత్తుకొని అక్కడి నుంచి వేయడానికి అయితే వెళ్తూ ఉన్నాము, నేను నా ఫ్రెండ్. జస్ట్ ఇది ఇద్దరే వచ్చింది, ఇది ఇద్దరే వచ్చి వాళ్ళు ఆ పక్క మళ్ళీ ఈ పక్క అయితే నీట్గా అయితే ఎత్తుకెట్లు పెట్టుకొని కట్టేసుకొని వేసుకోవాలి. చూడండి వాళ్ళు అయితే ఇట్లుంది. దీని అయితే ఇప్పుకొని ముడి వేసుకుంటాము నీట్గా. అది చిక్కు చాలా చిక్కు పడకుండా లైట్గా అట్లా ఏమన్నా ఉంటుంది చిక్కు గిక్క అంతే. ఇంకా దాన్ని అయితే ఇప్పుకొని వస్తాము.
ఈ వీడియో చేయడానికి కూడా ఒక ఫోన్లో ఫోన్లో తీసుకొని ఒక చేతిలో పెట్టుకుని అయితే వీడియో చేస్తున్నాం గైస్. చూడండి, తిక్కేసి ఉంటాము నీట్గా అయితే. అది ఇప్పుకొని అది లాంగ్ పడిపోతే ఇది ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ అవుతుంది. వాళ్ళు వచ్చేసి లోపలే ఉంటుంది కదా, అది మూవ్ అవుతుంది. నేనైతే ఇక్కడ ఇట్లా అయితే ఎత్తుకుపోతా ఉన్నా లాంగ్గా. ఇదంతా వచ్చేసి కొసువు గైస్. ఇక్కడ అయితే బాగా మేసేయడానికి అయితే వస్తుంది. ఇలాగైతే ఎత్తుకుపోతూ ఉన్నా. చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఒకటి కట్టేసాము, దానికైతే జాయింట్ చేస్తాము. ఇప్పుడు ఒకటి కట్టాము కదా, ఆ కరెంట్ ఫోల్ తక్కువైతే జాయింట్ చేసుకొని వెళ్తాము. ఈ కెట్నాటి చూడండి, ఇదే ఎత్తు కెట్ అనేది. ఇంత హైట్ కావాలని మోకాలు హైట్ అయితే పెట్టుకుంటాము. ఇలాగైతే తిక్కేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇప్పేయడానికి ఈజీగా అయితే ఉంటుంది. ఇలాంటి తిక్కేసుకొని కనిపిస్తుంది కదా, ఇలాంటి తిక్కేసుకొని మనం అయితే టైట్గా అయితే గుంజేసుకున్నాం. ఆ తర్వాత ఈ వల అయితే మనకి ఇప్పుడు గుంజని చూడండి, అలాగైతే గుంజితే ఎక్కడ కావాలంటే అక్కడ అయితే వస్తూ ఉంటుంది, మూవ్ అవుతుంది. ఆ వల వచ్చేసి ఇలాగైతే లాంగ్ అయితే వేసుకుని ఆ లాంగా ఈ లాంగా వేసుకొని కట్టుకుని వెళ్ళా తెక్కకుండా. చూడండి, ఆ కరెంట్ ఫోల్ దాకా అయితే కడుతూ ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి దీని అయితే మనం అయితే ఒకతా ఉంది కదా ఉడ్డుగా, ఇది ఆ లాస్ట్కి లాస్ట్కి మూవ్ అవుతుంది. ఇడ్చుకొని వెళ్ళాలి. వాడు అట్లు ఇడ్చుకుపోతాడు, నేను ఇట్లు ఇడ్చుకొస్తాను. చూ చూడండి, ఇలాగైతే ఇడ్చుకో వస్తే కనుక మనకైతే లాంగ్గా వస్తుంది. ఇక్కడ ఇంకో ఇంత హైట్ అయితే అవసరం లేదు, మనిషి హైట్ అయితే అవుతుంది ఇది. కాకపోతే ఇంత హైట్ అవసరం లేదు మనకి, మోకాలు హైట్ అయితే చాలు. ఎందుకంటే అది రెయ్యి వేసుకొని పోతుంది కదా, మనం లైట్ వేసే కొందుకు సర్రని దూరుతుంది. అప్పుడైతే అదుముకొని అదుముకొని ఇస్తుంది అదే వల్ల. అంత చాలా హైట్ అయితే అవసరం లేదు, కాకపోతే ఇది ఉంటుంది వల్ల అంత హైట్ అయితే ఉంటుంది. ఇలాగైతే లాంగ్గా వేసుకొని అంత లెక్క మనకి ఎక్కడ పోతుంది పాట ఎక్కడ ఉంటే వాటు అక్కడ అయితే చూసుకున్నాను. ఇంకా కెట్లుంది, ఇంకా వాళ్ళు ఉంది, అదంతా మేము అయితే వేస్తాము. ఇందులో వచ్చేసి బ్యాగ్లో వచ్చేసి గంటలు ఉంటుంది. తర్వాత ఇదే గైస్ ఎత్తుకెట్లోనే లాస్ట్లో ఆ పక్క ఈ పక్క పెద్దగా ఇచ్చే గట్టిగా గట్టిగా కట్టుకున్నాను. ఇది వచ్చేసి సెంటర్లో మనకి ఎత్తుకెట్లు వేసుకుని దీన్ని కూడా కరెక్ట్గా వేసుకున్నారు చూడండి. అలాగైతే సుట్టు వేసుకున్న వల్ల ఈజీగా ఉంటుంది మనకి ఇప్పడానికి. ఇలాగైతే మోకాల కన్నా రొంచు కిందకి పెట్టుకున్న వల్ల అంతే హైట్ చాలు. నైట్ కదా మనము, అదే మనం పొగులు తోలేదైతే మన నీడ లైట్ అయితే ఉండాల. కాకపోతే ఇందులో అయితే నైట్ మేయడానికి అయితే వస్తుంది, దాన్ని అయితే మనం పుట్టేది ఈరోజు. చూడండి, ఇలాగైతే ఆడాడ ఆడాడ ఏడాడ కింద ఉందో వాళ్ళు వచ్చేసి అక్కడైతే మనము హైట్గా అయితే పెట్టుకుంటాము. హైట్గా పెట్టుకోవడానికి ఎత్తుకెట్లను అయితే నిలబెట్టుకొని సుట్టు తిప్పుకుంటాము. సేమ్ ఇలాగైతే ఇలా రౌండ్ షేప్ అయితే రావాలా దారం. అలా వస్తే కనుక మనకి ఇప్పుడు మనకి బాగుంటుంది, అంట్లకి అయితే మనకైతే బాగుంటుంది. చూడండి, అలాగైతే వేసుకునే వల్ల ఆ పైన కట్టిండేదే మెయిన్, అది కింద దీంట్లో తగులుకుంటుంది, పైన వచ్చి అదుముకుంటుంది. ఆ పైన దారము టైట్గా ఉంటుంది కదా, అందువల్ల తర్వాత వచ్చేసి ఇంకా ఒకటి ఉంది గైస్. ఇప్పుడు టైం అవుతే అవుతుంది, లేట్ అయిపోతుంది వీడియో తీసుకొని అయితే. దీన్ని అయితే కొంచెం వీడియో తీసుకొని కొంచెం కట్ చేస్తాను, ఎందుకంటే వీడియోలో మొత్తము వలకెడతా ఉండేది అయితే బాగుండదు. చూడండి, ఇది నుంచి చిక్కు పడింది, దీన్ని ఇప్పుకొనేసి ఆ లాస్ట్కి అయితే పట్టుకొని వెళ్ళేడల్లా ఆ కరెంట్ పోల్ తాకి అంతే గైస్. ఆ కరెంట్ పోల్ తాకైతే జాయిన్ చేసుకుంటాము అంతే. అంత చాలు. మూడు అయితే తెచ్చాము, మూడు వేసేస్తూ ఉన్నాము. ఇలాగైతే హైట్గా కట్టుకోవాలి. మాకా లైట్ ఇది మీకు హైట్ కనిపిస్తుందేమో కానీ ఇది ఎంతలే మాకా లైట్ ఉంటుంది అంతే. ఆ కొసుకు పోతుంది ఈ పక్కన ఇంకా మనం వస్తే కనుక పాటు అక్కడే ఉండేది అది వెళ్ళడానికి. ఇలాగైతే కట్టుకొని అలాగే ఎత్తుకెట్లు పెట్టుకొని మనమైతే నీట్గా చూసుకోవాలి. ఒకటి వేసిన తర్వాత ఒక మళ్ళీ ఒక పక్కన ఇంకోటి చూసుకుని పోవాలి, కరెక్ట్గా ఉందా పడిపోయిందా అనేది, ఎంత లాంగ్గా ఉంది అనేది. చూడండి గైస్, ఇలాగైతే చూసుకొని నీకు కింద సొందు కింద ఉంది అనేది అంతా కనుక్కొని వెళ్ళాలి. ఇలాగైతే వేసుకున్న తర్వాత మనకు వచ్చేసి ఇంకా గంటలు అయితే ఉంది గైస్, గంటలు పెట్టాలా దాన్ని చూపిస్తుంది చూసుకోండి. ఆ గంటలు మేము ఎక్కడికి పెడతాము అనేది అంతా చూపిస్తాము. ఇలాగైతే అంతా కరెక్ట్గా కట్టినామా బొగ్గిలు తాడు అదంతా చూసుకున్న. దాని తర్వాతే మనమైతే క్లీన్గా చూసుకున్న తర్వాతే, లేదంటే మనకు పొడినే తెప్పించుకొని వెళ్ళిస్తుంది. చూడండి, ఆ ఫోల్తో ఇంకా ఈ విధంగా అయితే వేసాము పొడవున చాలు. మూడు వల్ల అయితే వచ్చింది వాటిని ఇక్కడ. ఇప్పుడు అయితే టైం అయితే అయిపోయింది, అంతా సాయంత్రం అయితే అవుతుంది. లాస్ట్ మూమెంట్లో వచ్చేసి మనం అయితే ఇప్పుడు అయితే గంటలు కట్టేస్తాము. గంటలు ఎందుకంటే మనకైతే పొడినాక అయితే మనకు తెలియడానికి. చూడండి, ఇదంతా నీట్గా అయితే ఇంచుకొని కోసుకొని వేస్తాము. గడ్డి నీట్గా సూపు కోసుకొనేసి గంట పొట్టే మాదిరి పెట్టుకొని వస్తాము. చూడండి, ఇదే గంట మన ఆవులకి కనుక కడతాం చూడండి, పెద్ద గంట సేమ్ అలాంటిది గంట ఇదే గైస్. ఇలాంటి గంట దీని అయితే నీట్గా కోసుకొనేసి అది పొట్టే మాదిరి పెట్టుకొనల్లా. చూడండి, అలాగైతే దూసేసి ఆ గంట దీంతో పెట్టేసి కరెక్ట్గా లోపలికి వచ్చి పెట్టుకునేసి దాని తర్వాత దాన్ని కొ లోపలికి పోకపోతే కొట్టుకొని అది ఆ గంట అల్లాడుతుందా లేదా, సౌండ్ వస్తుందా లేదా అనేది అయితే చూసుకునాలి. చూడండి, సేమ్ అలాగైతే కొట్టుకొని అల్లాడుతుందా లేదా, సౌండ్ వస్తుందా లేదా అనేది అయితే చూసుకోవాలి. ఇలాగైతే ఆడాడ ఆడాడ ఒక్కొక్కటి అయితే ఎత్తుకెట్లు పెట్టాము చూడండి గైస్. అక్కడక్కడ ఒక్కొక్కటి అయితే పెట్టుకుని ఇస్తే కనుక మనకైతే పొడైన తర్వాత ఈజీగా అయితే అవుతుంది. చూడండి, ఇక్కడ ఒకటి వేస్తున్నాము.
మనం పొడిన తక్షణమే మనకైతే ఇది అది అల్లాడుతూ ఉంటుంది కదా, అప్పుడైతే మనకైతే తెలుస్తుంది పొడింది అని. దానికి యూజ్కి వచ్చేసి గంటేస్తూ ఉన్నాము అంతే. లేదంటే ఈ పొడవున ఒక్కొక్కడు ఉండాలి, ఆ పక్క ఒకడు ఈ పక్క ఒకడు, అది అవసరం లేదు కాబట్టి మేము ఇద్దరే ఉండేది కాబట్టి గంటలేస్తూ ఉన్నాము. మంచిగా ఉండొచ్చు. గంటలు పెడితే కన్నా మనకైతే పొడిన తక్షణం శబ్దం వస్తుంది కదా, తెలుస్తుంది. చూడండి, లేకపోతే అల్లాడి చూసుకున్న వల్ల అల్లాడుతుందా లేదా అని. ఇదే గంట మనకు దొరుకుతుంది సంతల్లో గింతల్లో కనుక పోతే, ఆవుల సంతల్లో గింతల్లో అలాంటి ప్లేసుల్లో అయితే ఆరాంగా దొరుకుతుంది. ఇది కసువు జాగా చూడండి. ఇలాగైతే వేసుకునండి గంటలు ఎక్కడ కావాలంటే అక్కడ అయితే వేసుకున్న తర్వాత అక్కడ అంత దూరం ఇంకొకటి అయితే వేసుకోవాలి. గంటలు వేసుకుంటే మనకైతే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అయితే నైట్ అయితే అయిపోయింది గైస్. నైట్లో అయితే మేము నేను మా ఫ్రెండ్ అయితే వచ్చాము పడిందే లేదా చూసుకునేకి. అలాగే మనం అయితే బ్యాటరీ ఎత్తుకొస్తే దానికన్నా మోగాన్ని కానీ వేసుకుంటే అది అక్కడే నిలుచుకో ఉంటుంది, అట్లా అదుముకోవచ్చు. మనం ఇప్పుడు కన్నా మనకు కనిపించి తెరిగితే కన్నా అది ఆ సైడ్ అయిపోతుంది. మనము వేసినాం చూడండి, అది మనము ఫ్రంట్లో ఉంది వల్ల మనం వచ్చేసి దీనికి ఈ పక్కన తోలుకోపోతా ఉన్నాము. ఇలాగైతే చూసుకోవాలి. ఇలాగైతే మనం బ్యాటరీ వేస్తే కన్నా కనిపిస్తుంది రెయ్యి. హుషారుగా అయితే రావాలి, పాములు కన్నా ఉంటుంది, చూసుకొని అయితే రావాలి. మాకంటే వాడికి ఎత్తింది కాబట్టి మేము అయితే వస్తూ ఉంటాము. ఇలాగైతే కనుక్కొని ఉండాలి, మేస్తూ ఉందే దూరంగా వేస్తే కన్నా మనకు తెలుస్తుంది. హలో గైస్, పడిపోయింది చూడండి గైస్. మాకైతే శబ్దం వచ్చింది, అందుకే మేము అయితే చూ చూస్తే పడిపోయింది. అదుముకొనేసినాడు, పడుకొనేసినాడు చూడండి. ఇలాగైతే ఉంటుంది, పెద్దగానే ఉంది, ఒక టూ కేజీస్ అయితే రావచ్చు. ఇలాగైతే ఉంటుంది గైస్ కుందేలు పట్టేది వీడియోస్ అంటే. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి.